నమస్కారం అండి ఇప్పుడు పోలకంపల్లి శాంతాదేవి గారు రచించిన తప్పు చేశాను వాడే లేకపోతే ఈ నరకం ఉండదు కదా అనే కథనం ఆ ఆరోజు సాయి సేవాశ్రమం నిర్వహిస్తున్న స్కూల్ వార్షికోత్సవం ప్రోగ్రాం ఆశ్రమం ఆవరణలోనే జరుగుతోంది ఆటల పోటీల్లో గెలుపొందిన పిల్లలకు క్లాస్లో ఫస్ట్ వచ్చిన పిల్లలకు వ్యాసరచనల్లో గెలుపొందిన వాళ్లకు సేవాశ్రమం నిర్వాహకుల చేత మెమంటోలు బహుమతులు ఇప్పించిన తర్వాత ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నికైన అరుణను వేదిక మీదకు పిలిచి అభినందించి శాలువా కప్పి మెమంటో అందజేసి ఆమెను సభకు పరిచయం చేశారు శ్రీమతి అరుణ మా ఉపాధ్యాయులలో మణిపోస వంటిది వరుసగా మూడు సంవత్సరాల నుండి ఉత్తమ ఉపాధ్యాయుని పురస్కారం అందుకుంటోంది పిల్లలకు కేవలం స్కూల్ పాఠాలే కాకుండా తన జీవిత పాఠాలు కూడా రంగరించి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటుంది ఖాళీ సమయాలలో మా సేవా సదనంలో పనిచేస్తూ పిల్లలకు కావలసిన సేవలు అందిస్తూ వాళ్లకు ప్రియమైన అక్కగా అమ్మగా ఉంటుంది ఆమె గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది మిగిలింది ఆమె మాటల్లో వినండి శ్రీమతి అరుణ గారిని తమ స్పందనను తెలియజేయవలసిందిగా కోరుతున్నాం అరుణ లేచి సభకు అక్కడున్న పెద్దలందరికీ పేరు పేరు నా నమస్కారాలు తెలియజేసింది పిల్లలకు నేను చెప్పేవి నా జీవిత పాఠాల నుండి నేర్చుకున్నవే మొదటిది జీవితంలో మధ్యం జోలికి పోవద్దు పచ్చటి కాపురాలను వల్లకాడుగా మార్చే రాక్షసి అది రెండవది క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు క్షణికావేశానికి లోను కావడం వల్లే నేను హంతకురాలినయ్యాను నేను చెప్పే ఇంకొక నీతి పాఠం ఏమిటంటే వయసులో ప్రేమించటం తప్పు కాకపోయినా ఆ ప్రేమను తల్లిదండ్రులకు చెప్పి వారిని ఒప్పించి ముందుకు తీసుకెళ్ళాలి కన్నవాళ్లను కాదనుకుని ప్రేమించిన వాడి కోసం గడప దాటితే నమ్మిన వాడు దగా చేస్తే ఒంటరి బతుకైపోతుంది సమాజం దృష్టిలో లేచిపోయి చేసుకున్న పెళ్ళవుతుంది ఏ కష్టం వచ్చినా ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుంది ఈ రెండు తప్పులు నేను చేశాను నాలుగు గోడల మధ్య బందీనైనా కానీ నేను తప్పు చేశానని తెలియలేదు ఎవరిని ప్రాణాధికంగా ప్రేమించి అతడు లేకపోతే బతకలేననుకుని ఇంట్లో అందరినీ కాదనుకుని పారిపోయి గుళ్ళో తాళి కట్టించుకున్నానో అతడిని నా చేతులతో చంపేశాను ఏ పిల్లలను నా గుండెల్లో దాచుకుని పెంచుకోవచ్చని ఇలాంటి దుస్సాహసానికి ఒడిగట్టానో ఆ పిల్లలు నాకు దూరం అయ్యారు వాళ్ల దృష్టిలో వాళ్ళ తండ్రిని చంపిన కిరాతకురాలిగా మిగిలిపోయాను ప్రపంచం దృష్టిలో హంతకినయ్యాను నా పంచప్రాణాలు నువ్వేనని చెప్పిన నా భర్త నన్ను తన ప్రాణమెత్తుగా ప్రేమించిన నా భర్త నాకు ఇద్దరు పిల్లలు పుట్టే వరకు నన్ను అపురూపంగా చూసుకున్న నా భర్త నిన్ను చంపేసి నేను వెళ్తానే అనే స్థితికి వచ్చాడంటే తాగుడుకు బానిస కావడం వల్లే మనిషిని రాక్షసుడిగా మార్చే ఆ మద్యానికి లైసెన్స్ ఇచ్చి పీకల దాకా తాగి మృగంలా మనుషుల మధ్య విచ్చలవిడిగా తిరగమని ఎందుకు వదిలిపెట్టింది ప్రభుత్వం ఆదాయం కోసం ప్రభుత్వం ఏమైనా చేయొచ్చా తాబేళ్ల కన్నీళ్ళే అక్కడ సీతాకోక చిలుకలకు ఆహారం అమ్మా నాన్నలకు మేము ముగ్గురం ఆడపిల్లలం నేను ఆఖరిదాన్ని నేను టెన్త్ క్లాస్లోకి వచ్చేసరికి మా ఇద్దరు అక్కలకు పెళ్ళిళ్ళై అత్తగారిళ్లలో కాపురాలు చేసుకుంటున్నారు మా నాన్న రెవెన్యూ ఆఫీసులో అటెండర్ నాన్న జీతం చిన్నది కావడం వల్ల అమ్మ పొదుపుగా ఇల్లు నడిపేది బస్తీలో రెండు గదుల ఉండేది మాకు మా బస్తీలోనే రమేష్ వాళ్ళ ఇల్లుండేది నేను స్కూలుకు వాళ్ళ ఇంటి ముందు నుండే వెళ్లేదాన్ని ఉంగరాల జుట్టుతో అందంగా స్టైల్గా ఉండేవాడు రమేష్ ఆటో నడిపేవాడు అతడు కనిపిస్తే చాలు కన్ను తిప్పుకోకుండా చూసేదాన్ని నేను ఇష్టపడుతున్నానని అర్థమై అతడు చూసేవాడు నేను ఇంటర్ సెకండ్ ఇయర్లోకి వచ్చేసరికి మా మధ్య మాటలు కలవడం నా ఎగ్జామ్స్ అయ్యేసరికి పెళ్లి చేసుకోవాలన్న నిర్ణయానికి రావడం జరిగిపోయింది ఇంట్లో ఎలా చెప్పాలా అని తర్జన భర్జన పడే సమయంలో మా ఇంట్లో మా ప్రేమ వ్యవహారం ఎలాగో తెలిసిపోయింది ఇద్దరి కులాలు వేరు కావడంతో మా పెళ్లికి మా రెండేళ్లలో ఒప్పుకోలేదు అమ్మ అయితే నన్ను బాగా కొట్టింది కూడా ఎంతో మర్యాదగా నడుచుకునే మీ అయ్యకు తలవంపులు తెచ్చావని తిట్టింది డిగ్రీ చదివిద్దామనుకున్న నాన్న చదువు మానిపించాడు ప్రేమ దోమ అంటూ పిచ్చివేషాలు వేస్తున్నానని మా అక్కలకు ఫోన్ చేసి పిలిపించి నాకు బుద్ధి చెప్పించడమే కాదు నాకు సంబంధాలు చూడమని కూడా చెప్పాడు ఇంటి నుండి బయటికి పోకుండా అమ్మ కావలి కాయటం మొదలుపెట్టింది నాకేం చేయాలో పాలుపోలేదు ఒకరోజు మధ్యాహ్నం అమ్మ పడుకున్నప్పుడు రమేష్ స్నేహితుడు వచ్చాడు అమ్మవారి గుళ్ళో పెళ్లికి అన్ని ఏర్పాట్లు జరిగాయని తను పంపించిన ఫ్రెండ్తో వచ్చేయమని కబురు పంపించాడు రమేష్ వెనక ముందు ఆలోచించలేదు కట్టు బట్టలతో రమేష్ ఫ్రెండ్ వెంట వెళ్ళిపోయాను కనీ పెంచిన వాళ్ళను మోసం చేసిపోతున్నానన్న ఆలోచన అస్సలు రాలేదు లేచిపోయి పెళ్లి చేసుకుంటే కన్న కడుపులు రగిలిపోతాయన్న దిగులు కలగలేదు రమేష్ నావాడైతే చాలనుకున్నాను గుళ్ళో బ్రాహ్మణుడితో సహా అన్ని ఏర్పాట్లు చేసి నా కోసం ఎదురు చూస్తున్నాడు రమేష్ అతడి స్నేహితులు కూడా ముగ్గురు నలుగురు ఉన్నారు అక్కడ వాళ్ళ సాయం వల్లే ఈ ఏర్పాట్లు జరిగాయని చెప్పాడు రమేష్ ఒక స్నేహితుడి భార్య కూడా వచ్చింది నన్ను పెళ్లి కూతురుగా అలంకరించి పెళ్లిపేటల మీద కూర్చోబెట్టడానికి అరగంటలో మా తంతు ముగిసింది నా మెడలో పసుపు పడింది అందరం వెళ్ళి హోటల్లో భోజనాలు చేశాం ఆ రాత్రి ఒక స్నేహితుడి ఇంట్లోనే మా ఫస్ట్ నైట్ గడిచిపోయింది ఉదయం అక్కడే స్నానాలు చేశాక నన్ను వాళ్ళింటికి తీసుకువెళ్ళాడు రమేష్ మమ్మల్ని చూడగానే వాళ్ళమ్మ మహంకాళి అవతారం ఎత్తింది ఎవరికీ చెప్పకుండా కులంగాని పిల్లను పెళ్లి చేసుకుని తీసుకొచ్చాడని కోపంతో నోటికొచ్చినట్లు తిట్టి బయట నుండి బయటనే పంపించేసింది వేరే గల్లీలో ఒక చిన్న ఇంటిలో మా కాపురం మొదలైంది ఆటో అద్దెకు నడిపేవాడు రమేష్ ఎలాగైనా కొంత డబ్బు కూడబెట్టి సొంతానికి ఆటో కొంటే డబ్బులు బాగా అనేవాడు భవిష్యత్తు గురించి ఎన్నో కలలుగనేవాడు మనం ఆర్థికంగా పైకొచ్చిన రోజు ఇప్పుడు మనల్ని వెళ్ళగొట్టిన వాళ్ళందరూ నీళ్లున్న మడుగులోకి కప్పలు చేరినట్టుగా మన చుట్టూ చేరుతారు అనేవాడు వేమన పద్యం చెప్పి ఇంటద్దె ఆటో అద్దె పోగా మిగిలిన డబ్బుతో నన్నెంతో అపురూపంగా చూసుకునేవాడు తన ఖర్చులకు కొంత డబ్బు జేబులో పెట్టుకుని మిగతా డబ్బు ఇంట్లోనే ఉంచేవాడు నేను ఏం ఖర్చు పెట్టుకున్నా అడిగేవాడు కాదు పెద్దోడు నా కడుపులో పడ్డప్పుడు రమేష్ నన్ను ఎంత అపురూపంగా చూశాడో చెప్పలేను ఇలాంటప్పుడు మన దగ్గర మీ అమ్మో మా అమ్మో ఉండాలి కానీ మనకు అవకాశం లేదు నాకు నువ్వు నీకు నేను నేనే నీకు అత్త అమ్మ దగ్గర లేని లోటు తీర్చాలి కడుపుతో ఉన్నప్పుడు ఏవేవో ఉంటాయట కదా అవి తీరితేనే పొట్టలో పాప ఆరోగ్యంగా పెరుగుతుందట చెప్పు నీకేమేం కావాలి మొహమాట పడద్దు అనేవాడు రెండేళ్లలో నాకు మరో బాబు పుట్టాడు వాడి జాతకం ఎంత దురదృష్టకరమైందో గాని అప్పటి నుండి నాకు కష్టాలు ప్రారంభమయ్యాయి రమేష్ తాగుతాడని నాకు పెళ్ళైన రోజే తెలిసింది ఆర్డర్ ఇచ్చి మందు సీసాలు తెప్పించడం చూసి నీకు తాగే అలవాటుందా అని అడిగాను భయంగా మన పెళ్ళైన శుభ సందర్భాన్ని పురస్కరించుకుని మా ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వద్దా వాళ్ళు నా కోసం ఎంత చేశారు వాళ్లకు కంపెనీ ఇవ్వడానికి తాగుతున్నాను కానీ తాగుడు నాకు అలవాటు కాదు అన్నాడు అప్పుడప్పుడు తాగి వచ్చేవాడు ఫ్రెండ్స్ పార్టీ ఇచ్చారు తాగాల్సి వచ్చింది అనేవాడు రోజులు గడుస్తున్న కొద్దీ రమేష్ తాగి రావడం ఎక్కువైంది దాంతోపాటే ఇంట్లోకి డబ్బులు ఇవ్వడం తగ్గింది ఇద్దరి మధ్య తగవలు ప్రారంభమయ్యాయి నేను తిట్టడం అతడు కొట్టడం ఒకరోజు తాగిన మత్తులో యాక్సిడెంట్ చేశాడు ఎవరిదో కొత్త కారుకు ఆటో గుద్దేశాడట జరిగిన డ్యామేజ్కి కారు ఆయన ఉగ్రుడైపోయి బూటుకాళ్లతో తన్ని పోలీసులకు పట్టించాడు తాగి ఆటో నడిపినందుకు పోలీసులు కేసు పెట్టారు స్నేహితులు తలా కొంత డబ్బు వేసుకుని బెయిల్ మీద బయటికి తీసుకువచ్చినా అతడు మారలేదు తాగి ఆటో నడుపుతాడని పేరు రావడంతో ఎవరూ ఆటో అద్దెకివ్వడం లేదు పిల్లలు పస్తులు నాకు పస్తులు రమేష్ ఏ స్నేహితుడో పెట్టిస్తే తింటున్నాడు లేదా వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళి తినొస్తున్నాడు వాళ్ళు వాళ్ళు కలిసిపోయారు కానీ నేనే అత్తింటికి పుట్టింటికి దూరమై ఒంటరినయ్యాను తన పరువు తీశానన్న కోపం నాన్నకు ఇన్నాళ్ళైనా పోలేదు మనమల్ని చూడాలని నన్ను తీసుకుపోయి పుట్టింటి సారి పెట్టాలని ప్రాణం కొట్టుకుపోతున్నా అమ్మను నాన్న రానివ్వలేదు కన్నవాళ్లను గడ్డిపరకల్లా వదిలేసిపోయింది కదా దానికి లేని ప్రేమ మనకెందుకు నువ్వు దాన్ని ఇంటికి తీసుకువస్తే నన్ను చంపుకు తిన్నంత ఒట్టు అని ఒట్టు పెట్టాడట నాన్న మా ఇంటి పక్క నుండే నా చిన్ననాటి స్నేహితురాలు కలిసినప్పుడు చెప్పింది నాన్న అన్నమాట నిజమే కదా ముగ్గురులో చిన్నదాన్నని నా బుజ్జితల్లి నా బంగారు తల్లి అని ముద్దు చేసేవాడు నన్ను బుజ్జి అనే పిలిచేవాడు వాళ్ల ప్రేమను కాదనుకుని రమేష్ని నమ్ముకుని వచ్చేశాను నాకు రమేష్ ఒక్కడుంటే చాలనుకున్నాను కొట్టినా తిట్టినా ప్రేమ చూపిన రమేష్ ఒక్కడే కదా నాకు రమేష్ తాగని రోజు నాతో పిల్లలతో ఎంతో మంచిగా ఉండేవాడు నన్ను పిల్లల్ని సినిమాలకి షికార్లకి తిప్పేవాడు రోజు సరదాగా బయటే తినొచ్చేవాళ్ళం తాగకపోతే నువ్వెంతో బాగుంటావు చూడు తాగి తాగి పొట్ట ఉబ్బుకొచ్చింది కళ్ళూ ఉబ్బుకొచ్చాయి ఎంత అందంగా ఉండేవాడివి ఆ అందం చూసే నీ మీద మనసు పడ్డాను కదా తాగితే నువ్వు మనిషివి కాదు రాక్షసంగా మారిపోతావు మనకిద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళను చదివించుకోవాలి కదా వచ్చిన పైసలన్నీ తాగుడుకు పెడితే సంసారం ఏం కావాలి అందర్నీ కాదనుకుని వచ్చి పెళ్లి చేసుకున్నందుకు నన్ను అన్యాయం చేస్తావా నువ్వు తాగుడు జోలికి పోవద్దు అని ఎంతో నచ్చ చెప్పేదాన్ని ఇక తాగనని చేతిలో చెయ్యేసి చెప్పేవాడు అంతే ఒకటి రెండు రోజులు మళ్ళీ యథావిధిగా వచ్చేవాడు దేనికో దానికి పెట్టుకుని నన్ను చావగొట్టేవాడు మేమున్న ఇంట్లోనే మరో పోర్షన్లో ఉన్న పద్మ భర్త కూడా ఆటో నడుపుతాడు పిల్లల చదువుల కోసం పద్మ నాలుగేళ్లల్లో పనిచేస్తుంది కన్న తల్లివి పిల్లలకు తిండి పెట్టక చంపుకుంటావా ఏంది అంటూ నన్ను తీసుకుపోయి రెండేళ్లల్లో పనికి పెట్టింది ఇలా పనికి కుదిరానని తెలిసి నా పరువు తీస్తావా అంటూ ఆ రోజు తన్నులే తన్నులు రాత్రివాడికి భోజనం పెట్టకపోయినా నాకు తన్నులు ఉంటే కదా పెట్టేది ఏ నాలుగు రోజుల కిందనో ఇచ్చిన వెయ్యి రూపాయలు అప్పుడే అయిపోయాయా అంటూ గొడవ పెట్టుకునేవాడు కొట్టేవాడు ఎవరో సేటు దగ్గర ట్రాలీ నడపడానికి నెల జీతం మీద కుదిరాడు తాగుడు మాత్రం మానలేదు రాత్రికి రోజు నేను కావాల్సిందే సారా కంపగొట్టే ఆ మనిషిని చేరనివ్వబుద్ధి బుద్ధి కావడం లేదు తాగిన మత్తులో కావలించుకోవడం తప్ప ఆ ప్రేమ అనురాగం ఎప్పుడో అతడి నుండి దూరం అయిపోయాయి తాగడం మానేస్తే తప్ప నన్ను ముట్టుకోవద్దు అంటూ దగ్గరకు రానివ్వడం లేదు ఆ వాసనకు కడుపులో తిప్పుతోంది నన్ను కావలించుకు పడుకుంటే తప్ప నిద్ర దానివి ఇప్పుడు నన్ను దూరం పెడుతున్నావంటే ఎవడి దగ్గర పడుకుని వస్తున్నావే ఇళ్ల పనిచేస్తున్నది అందుకేనా రంకుమరిగావు కదా కొట్టడానికి చేతులు కాళ్ళు సరిపోవన్నట్టుగా ఇంటి ముందు వేప చెట్టు కొమ్మ విరిచి తెచ్చి కొట్టాడు కొట్టిన చోటల్లా కర్రు కాల్చి ఒత్తినట్టుగా వాతలు తేలుతున్నాయి నా అరుపులకు పిల్లలు లేచి ఆడవడం మొదలుపెట్టారు పెద్దోడు అమ్మను కొట్టకు అంటూ అడ్డొస్తే వాడికి పడ్డాయి దెబ్బలు ఆ దెబ్బలకు వాడికి జ్వరం వచ్చింది రాత్రి అయ్యిందంటే గజగజ వణికిపోయే పరిస్థితి తెచ్చాడు నాకు ఒళ్ళంతా దెబ్బలతో కమిలిపోయింది ఇక వీడు మారడు నాకు ఈ తన్నులు ఈ నరకం తప్పదు భరించే ఓపిక లేదు వదిలేసిపోదామంటే ఈ పిల్లలను ఎట్లా సాక్కోవాలి ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు శాస్తి బాగా జరిగిందని అందరూ నన్ను చూసి నవ్వరా నేను చస్తే ఈ బాధలన్నీ ఉండవు కదా అనుకున్నాను తాగి చావడానికి ఒకనాడు పురుగుల మందు కూడా తెచ్చుకున్నాను కానీ పిల్లల ముఖం చూస్తే చావుబుద్ధి కాలేదు నేను చస్తే నా పిల్లల్ని ఎవరు చూస్తారు రోడ్ల అవుతారు కదా ఇద్దరు పిల్లలు ఆకలికి తట్టుకోలేక ఏ చెత్తకుప్పల మీదనో ఎంగిళ్ళు ఏరుకుని తినే దృశ్యం నా కళ్ళ ముందు కదిలి ఆత్మహత్య ఆలోచన మనసులోకి రానియకూడదనుకున్నా ఎంత కష్టమైనా నా పిల్లల కోసం బతకాలనుకున్నాను ఆ రోజు ఎంత రాత్రైనా నాకు నిద్ర పట్టలేదు ఎటు మళ్ళీ పడుకున్నా దెబ్బలు ఒరుసుకుపోయి పడుకోనివ్వడం లేదు ఆ రోజు నాకు రమేష్కు పెద్ద గొడవే జరిగింది నేను పనిచేసే ఇంటి వాళ్ళు ఆ రోజే నెల జీతమిచ్చారు తాగడానికి ఆ డబ్బిమ్మని వేధింపులు మొదలుపెట్టాడు నా పిల్లలకు పట్టెడు మెతుకులు పెట్టుకుందామని రెక్కలు విరుచుకుంటున్నాను నువ్వు కష్టం చేసుకున్నది తాగి తందనాలాడింది చాలదా నేనివ్వను మొండిగా ఎదిరించాను ఫలితం వాడి చేతుల్లో ఒళ్ళు వాచిపోయింది కొట్టి కొట్టి నన్ను బూతులు తిట్టుకుంటూ బయటికి వెళ్ళినవాడు రాత్రికి ఫుల్లుగా తాగి వచ్చాడు ఒళ్ళంతా సలుపుతోంది కమిలిన దెబ్బల వల్ల ఎటూ పడుకోలేకపోతున్నాను నన్ను శారీరకంగా మానసికంగా ఇంత బాధపెట్టి వాడు మాత్రం హాయిగా నిద్రపోతున్నాడు అంతెత్తు బాణపొట్ట వేసుకుని వాడే లేకపోతే రోజూ ఈ నరకం ఉండదు కదా నాలుగు ఇళ్లల్లో పనిచేసుకుని నా పిల్లలను సాక్కుంటా చదివించుకుంటా నా బతుకు నేను బతుకుతా నన్ను ప్రేమగా చూసుకునే రమేష్ ఎప్పుడో చచ్చిపోయాడు ఉన్నది తాగుడు భూతమే ఆ భూతాన్ని అంతం చేస్తే తప్ప నేను బతకను నా పిల్లలకు నేనుండాలంటే వాడు చావాలి నా పిల్లల వైపు చూశాను పసి మొగ్గలు అమాయకంగా నిద్రపోతున్నారు నేను ఇంకా ఎక్కువ ఆలోచించలేదు దిండు తీసుకున్నాను నోరు తెరుచుకుని నిద్రపోతున్న రమేష్ ముఖం మీద అదాటు నదివాను నిజానికి నేనంత బలమైన దాన్ని కాదు వాడు విదిలించుకుని లేస్తే నా పేక పట్టుకుని నన్నే చంపేసేవాడు కొద్దిగా కాళ్ళు చేతులు కొట్టుకున్నాడే గానీ పెద్దగా ప్రతిఘటించలేదు బరువు తగ్గడం అందుకే అంత కష్టం తాగిన మైకంలో తన మీద హత్యాయత్నం జరుగుతుందని తెలియకుండానే ప్రాణం పోయింది ముక్కు దగ్గర వేలుంచి చూశాను కదిలించి చూశాను ప్రాణం పోయిందని నిర్ధారణ అయింది రోజు నన్ను చిత్రహింసలు పెట్టేవాడి పేడ విరగడైందని తేలికపడ్డంత టైం పట్టలేదు ప్రాణప్రదంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న నా భర్తనే నా చేజేతులా చంపుకున్నానన్న వాస్తవం నా కళ్ళ ముందు నిలిచింది పెళ్ళైన రోజులు గుర్తుకు రాసాగాయి ఇప్పటికీ వాడు తాగని రోజు నా మీద పిల్లల మీద చూపించే ప్రేమ గుర్తుకొచ్చి లోపల నుండి దుఃఖం తన్నుకొచ్చింది తెల్లవారింది పిల్లలు లేచి నాతో పాటు ఏడవడం మొదలుపెట్టారు ఇరుగు పొరుగు వచ్చారు ఫుల్లుగా తాగొచ్చి పడుకున్నాడని నిద్రలోనే చనిపోయాడని చెప్పాను మా వాళ్ళ వాళ్ళింటికి వెళ్ళి ఎవరు చెప్పారో కానీ వాళ్ళూ పరిగెత్తుకొచ్చారు మా బావ బెదిరించాడు నిన్న సాయంత్రం నా దగ్గరికి పైసల కోసం వచ్చినప్పుడు బాగానే ఉన్నాడు ఎంతట్లో ఏమైంది నిజం చెప్పు చెప్పకపోతే పోలీసులను పిలవాల్సి వస్తుంది పోలీసుల చేతల పడితే చావగొట్టి నిజం గతిస్తారు అన్నాడు భయపడిపోయా రోజూ తాగొచ్చి కొడుతుంటే దెబ్బలకు తట్టుకోలేక నేనే చంపినా బావా అని చెప్పా మొగుని చేతుల తన్నులు తిననోళ్ళు ఎవరున్నారేడా అందరం తన్నులు తిని నోరు మూసుకుని పడున్నోళ్ళమే కొట్టిండని మొగుడ్ని చంపుకుంటారా ఇది ఎక్కడ కథ నానా రకాలుగా మాట్లాడసాగారు గుమిగూడిన జనాలు మా అత్త నా పట్టి లాగి కొట్టడం మొదలుపెట్టింది కొడితే పోయిన పానం వస్తదా నీ తిక్కగాని పోలీసులు చూసుకుంటారులే పద్మ మా పక్క పోర్షన్లో ఉండే మరొక ఆమె మా అత్తను నా నుండి దూరంగా లాక్కుపోయారు రమేష్ను మార్టానికి తీసుకుపోవడానికి అంబులెన్స్ రావడము నన్ను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుపోవడము ఒకేసారి జరిగాయి నాకు జీవిత ఖైదు పడింది ఏ పిల్లల కోసం నేను ఆత్మహత్య చేసుకోకుండా బతికానో ఆ పిల్లలకే నేను దూరం అయ్యాను నా పిల్లలను పోలీసులు మా వాళ్ళకే అప్పగించారట వారానికోసారి ములాఖత్ అని ఉంటుంది బంధువులు వచ్చి మాట్లాడుతుంటారు నాతోటి ఆడఖైదీలందరూ సంబరంగా బయలుదేరుతుంటే నేను నా గదిలోనే ఉండిపోయాను నన్ను పలకరించేటందుకు వచ్చే బంధువులు ఎవరూ లేరు కాబట్టి ప్రేమ పెళ్లి చేసుకుని పుట్టింటికి దూరం అయ్యాను వేరే కులమని అత్తగారు దగ్గరకే రానివ్వలేదు చేసుకున్నవాడు నట్టేట ముంచాడు ఏడ్చుకుంటూ కూర్చున్న నన్ను నీకోసం మీ అమ్మ వచ్చింది రా లేడీ పోలీసు వచ్చి పిలిచింది నమ్మలేకపోయాను రెండోసారి గట్టిగా చెప్పాక ఒక్క ఉదుటన లేచి పరిగెత్తాను ఇనపగ్రిల్ గళ్లల్లోంచి చాచిన చేతుల్లో ముఖం పెట్టి గుండెల్లో గడ్డ కట్టిన దుఃఖమంతా కరిగి బయటికి వచ్చేలా పొగిలి పొగిలి ఏడ్చాను అమ్మ కూడా అలాగే ఏడ్చింది ఎలా వచ్చావమ్మా నాన్నకు తెలిస్తే తిడతాడు కదా నాన్నే పంపించాడు నీకు ధైర్యం చెప్పమని పిల్లలు ఆకలికి తట్టుకోలేక రోడ్ల మీద తిరుగుతుంటే మీ నాన్నే చూడలేక ఇంటికి తీసుకువచ్చాడు నాకు కలిగిన ఆశ్చర్యం అంతా కాదు మీ నాన్న వకీలి సాబ్ను వచ్చాడు భర్తను తానే చంపానని కోర్టులో ఒప్పుకుంది కాబట్టి ఇప్పుడు చేయడానికి ఏమీ లేదు అక్కడ మంచిగా నడుచుకుంటే శిక్ష తగ్గే అవకాశం ఉంటుందని ఆయన నా బాధంతా పిల్లల గురించేనమ్మా దిగులు పడకు నేను చూసుకుంటా కదా అప్పుడప్పుడు పిల్లలను తీసుకువచ్చేది అమ్మ మొదట్లో నన్ను చూసి భయపడేవాళ్ళు వాళ్ళ తండ్రిని చంపినదాన్నని వాళ్ళు కూడా ములాఖత్ రోజు వచ్చేవాళ్ళు నాకు ధైర్యం చెప్పేవాళ్ళు నిజానికి రమేష్ బతికుండగా నా పుట్టింటి వాళ్ళ సపోర్టే నాకుంటే అతన్ని చంపాలన్న ఆలోచన కానీ చంపాల్సిన అవసరం కానీ వచ్చేది కాదేమో ఒంటరినై ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో నా వల్ల జరిగిపోయిన అనర్థం అది అందరికంటే జైల్రమ్మ సూపరింటెండెంట్ బాగా ధైర్యం చెప్పేవాళ్ళు జైలుకొచ్చిన వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు క్షణికావేశంతో తప్పు చేశారన్న సానుభూతి ఉండేది వాళ్లకు లైఫ్ శిక్ష పడిందని కుంగిపోకండి మీ సత్ప్రవర్తనతో శిక్ష తగ్గే అవకాశం ఉంది అని ధైర్యం చెప్పేవాళ్ళు ఎన్నో మంచి విషయాలు వాళ్ల వల్ల నేను తెలుసుకున్నాను నాలాగే క్షణికావేశంతో హత్య చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు దొంగసార అమ్మి పట్టుబడి వచ్చిన వాళ్ళు ఉన్నారు కరడుగట్టిన నేరస్తులు ఉన్నారు విడుదలైన ప్రతిసారి మళ్లీ నేరం చేసి అత్తగారింటికి వచ్చినంత హాయిగా జైలుకొచ్చేవాళ్ళు ఉన్నారు జైలు జీవితం నాకు చాలా నేర్పింది నా అమాయకత్వం వదిలింది బయటికి వెళ్ళే అవకాశమే వస్తే నేను మాత్రం మళ్ళీ జైలు ముఖం చూసే పరిస్థితి తెచ్చుకోను అనుకునేదాన్ని నా మనస్సెప్పుడు నా పిల్లల గురించే ఆలోచించేది ఏడేళ్ల తర్వాత నన్ను విడుదల చేశారు అక్కడున్న ఏడు సంవత్సరాలలో జైళ్ళ పద్ధతి ప్రకారం టైలరింగు బేకరీ చాక్పీసుల తయారీ వంటివన్నీ నేర్పించారు నేను ఇంటర్ వరకు చదివి ఉండడం వల్ల డిగ్రీ పూర్తి చేయించారు బయటికి వచ్చాక అసలు సమస్య ప్రారంభమైంది హత్య చేసి జైలు నుండి బయటకు వచ్చానని తెలిసి నాకెవ్వరూ పనిచ్చేవాళ్ళు కాదు నేనెవరో చెప్పకుండా పనికి కుదిరినా ఎలాగో వాళ్ళకి తెలిసిపోయి నానా తిట్లు తిట్టి నన్ను తీసేసేవాళ్ళు ఇక ఎలా నా పిల్లలకు తిండి పెట్టి చదివించుకునేది ఏ పిల్లల కోసం నా భర్తను చంపేసి హంతకురాలి నన్న ముద్ర పొందానో వాళ్లకు పట్టెడన్నం పెట్టుకోలేకపోతున్నాను ఎన్నాళ్ళు అమ్మ వాళ్ళ మీద ఆధారపడతాను నేను జైల్లో ఉండగానే నాన్న అనారోగ్యంతో మరణించాడు అమ్మకొచ్చే పెన్షన్ మీదనే నాలుగు ప్రాణాలు బతకాల్సి వస్తోంది ఆ తర్వాత రెండు మూడేళ్ళు అత్యంత బాధాకరమైన దినాలని చెప్పచ్చు నేను చెయ్యని కష్టం లేదు ఎలాగో ఒకలా నా పిల్లలకు పట్టెడు అన్నం పెట్టుకోవాలన్న తాపత్రయం తప్ప ఇంకొకటి ఉండేది కాదు జైలు నుంచి వచ్చేసినా అప్పుడప్పుడు జైలర్ సాబ్ను కలుస్తూనే ఉన్నాను నా కష్టాలు చెప్పుకుంటూనే ఉన్నాను ఒకసారి అలా వెళ్ళి కళ్ళనీళ్లు పెట్టుకున్నప్పుడు ఈ సేవా సదన్లో టీచర్గా పనిప్పించారు ఎనిమిది సంవత్సరాలైంది టీచర్గా చేరి ఇక్కడ నా ప్రవర్తన ఎలా ఉందో టీచర్గా నా విధిని ఎలా నిర్వహించానో అందరికీ తెలుసు పిల్లలకి నేను చెప్పే మంచి మాటలు నా జీవితంలో నేను నేర్చుకున్న పాఠాలే నా మాటలు ముగిశాయి సభికుల కరతాళధ్వన్ల మధ్య కథ పేరు తప్పు చేశాను వాడే లేకపోతే ఈ నరకం ఉండదు కదా రచించిన వారు పోల్కంపల్లి శాంతాదేవి గారు విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి